హాయ్ అండి, నమస్తే అండి. నేను ఈరోజు రవ్వ కేసరి చేసి పెడుతున్నాను దేవునికి. మట్టి వినాయకుడిని ఇంట్లో పెట్టుకున్నాం కాబట్టి రోజు ఏదో ఒక నైవేద్యం పెట్టాలి. ఈరోజు పళ్ళు, ఇది సిరాపూరి చేసి పెట్టాను. పిల్లలు స్కూల్కి పోతారు కాబట్టి వాళ్ళు మొక్కి నైవేద్యం తీసుకొని పోతారనే ఉద్దేశంతో, ప్రసాదం తీసుకొని పోతారనే ఉద్దేశంతో త్వరగా చేశాను. ఇది త్వరగా అవుతుంది కాబట్టి త్వరగా చేసి పెట్టాను దేవునికి పండ్లు, సిరాపురి. ఇది ముందుగా ఒక పాన్లో పాన్ బాగా వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి డ్రై ఫ్రూట్స్ను. ఈ డ్రై ఫ్రూట్స్ బాదాము, జీడిపప్పు, కిస్మిస్లు వేశాను. ఇవి దోరగా వేయించిన తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే పాన్లో ఒక గ్లాసు రవ్వనే చేస్తున్నాను, కొంచెమే చేస్తున్నాను నైవేద్యానికి. ఒక గ్లాసు టీ గ్లాస్ రవ్వను తీసుకొని ఇది కూడా ఈ నెయ్యిలో బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కలపాలి. బాగా కలుపుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకొని ఇది కూడా ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అదే పాన్లో ఒక గ్లాస్కి 4 గ్లాసులు, 2 గ్లాసుల వాటరు, 2 గ్లాసుల పాలు. మనం మొత్తం పాలు 4 గ్లాసుల పాలతో కూడా చేసుకోవచ్చు, చాలా ఇంకా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు పాలు తాగని పిల్లలకి ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా పాలతో చేసి పెట్టినట్లయితే వాళ్ళు తెలియకుండానే మంచిగా తింటారు, వాళ్ళకి బలం కూడా. ఈ పాలు బాగా వేడైన తర్వాత ఈ దోరగా వేయించుకున్న రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మొత్తం కలపాలి, ఉండలు లేకుండా చాలాసేపు ఇలా కలపాలి. కలిపిన తర్వాత బాగా ఉడికిన తర్వాత బెల్లము, శివగంగ నేచురల్ బెల్లము, ఇది పొడిగానే వస్తుంది ప్యాకెట్లో. ఇది చాలా బాగుంది. మనం బెల్లాన్ని వడకట్టే అవసరం లేదు, పొడిగా చేసుకునే అవసరం కూడా లేకుండా చాలా టేస్ట్గా ఉంది. బెల్లం వేస్తే ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాస్ బెల్లమైనా వేసుకోవచ్చు, లేకపోతే ముప్పావు సగం అయినా వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని మనం స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఒక గ్లాస్కు ఒక గ్లాసున్నర అయినా వేసుకోవచ్చు, గ్లాస్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ముప్పావు సగం వేసుకున్నా సరిపోతుంది. ఈ బెల్లం వేసి బాగా ఉడికిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇది దగ్గర పడే వరకు బాగా కొంచెం సేపు బాగా ఉడకనివ్వాలి.
చక్కెరతో కూడా చేస్తారు ఎక్కువగా ఈ రవ్వ కేసరి. ఇలా బెల్లంతో చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంది. ఇది బాగా దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా సేపు చిన్నగా ఉడకనిచ్చిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం సేపు అలాగే చిన్న మంట మీదనే కొంచెం సేపు ఉంచినట్లయితే ఈ రవ్వ కేసరి రెడీ అయినట్లు. ఈ రవ్వ కేసరిని ఇంకొక బౌల్లోకి తీసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టాము. దేవుని దీపం ముట్టించి పండ్లు ఈ నైవేద్యము. ఇది మధ్య మధ్యలో తింటుంటే మధ్య మధ్యలో వస్తాయి కాబట్టి పంటికి రుచిగా ఉంటుంది కాబట్టి కొబ్బరి వేసాను.